తిరువూరు నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు దాటితే వారికి ఇరవై ఐదు వేల రూపాయల నగదును ఇస్తానని అన్నారు కొలికపూడి శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ రాంబాబు పాల్గొన్నారు.
ఫైవ్ సెవెంటీ ఫైవ్ దాటిన ప్రభుత్వ స్కూల్లో చదివే ప్రతి స్టూడెంట్కి వచ్చే జూన్లో ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు ఒక్కొక్క స్టూడెంట్. పోయిన బ్యాచ్కి ఆరు వందల మందికి ఒక్కొక్కరికి పదివేలు ఇచ్చాం. ఈసారి ఫైవ్ సెవెంటీ ఫైవ్ ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళకి ఒక్కొక్కరికి పాతిక వేలు. పాతిక వేలు అంటే ఇంటర్మీడియట్లో జాయిన్ అవడానికి సరిపోతుంది. కాబట్టి ఉచితం అనుకోవద్దు. అలాగే ప్రవర్తన కానీ సీరియస్నెస్ కానీ అన్నీ మానిటర్ చేస్తాం. ఎవరైతే ఒక లక్ష్యంతో ఈ క్లాసులను ఉపయోగించుకుంటారో, లక్ష్యం ఉన్నవాడు ఇక్కడ ఉంటాడు, నిర్లక్ష్యం ఉన్నవాడు బయట ఉంటాడు. కాబట్టి.